తీసుకొచ్చి కబ్జాలు ఎదుర్కోవటానికి, డిజాస్టర్ రెస్పాన్స్ ఎదుర్కోవటానికి ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ దేశంలోనే మొట్టమొదటిసారిగా ఉంది. అన్ని రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇది ఎలా పనిచేస్తుంది, అసలు ఎట్లా ఉందనేది దాన్ని చేస్తున్నారు. సో ఇది ఒక మంచి అవకాశంగా నేను కూడా ఒక కమిషనర్గా, ఫస్ట్ కమిషనర్గా రావటం, దీనికి ఇది ఒక మాకే అర్థం కాలేదు ఫస్ట్లో స్టార్టింగ్ కొంత క్లారిటీ లేకపోవటం, బట్ ఓకే క్రమేపీ ఇవన్నీ కూడా మబ్బులు తొలగిపోవటం, ఇప్పుడు ప్రజలకి ఇది ఒక మంచి సంస్థగా, ప్రజలకి మంచి దగ్గరయ్యే సంస్థగా, ప్రజలకి సేవ చేసేదానికి ఒక అంటే వాళ్ళ నిజంగా వాళ్ళకి డిజాస్టర్ దాని పరంగా ఇటు దానికి చేసేదానికి, కబ్జాలకు చేసేదానికి కూడా ఇది ముందుకు వస్తూ దాన్ని నిర్మూలించే దాంట్లో చాలా పెద్దగా వస్తుంది. ఈ ప్రాంతం వాసులు చాలా చైతన్యపరమైనటువంటి చైతన్యవంతులు ఉంటారు. ఎస్పెషల్లీ KUKATPALLY, కేపీహెచ్బి చాలామంది middle class, lower middle class, బాగా ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉంటారు. మాకు చాలా కంప్లైంట్స్ వస్తుంటాయి. చాలా కంప్లైంట్స్ వస్తే దీన్ని ఏమి రోజుల తరబడి ఏమి ఉండదు. 30 ఏళ్ల నుంచి ఒకడు ఎవడో నాలా మీద ఆక్రమించుకొని బిల్డింగ్ కట్టి, కమర్షియల్ బిల్డింగ్ కట్టి సిస్టమ్స్ అన్నింటి చేతిలో పెట్టుకుంటే 24 గంటల్లో కూల్చేసాం వాడు 5 అంతస్తుల బిల్డింగ్ కూల్చేసి అది మొత్తం ఇచ్చేసాం. ఇట్లాంటి వందలు వేలు ఒకటి కాదు చెప్పేది, ఎక్కువ టైమే ఉండదు. చూస్తాము, చూసి ఎంత అని చూసి 24 గంటలు 48 గంటలు డిసైడ్ అయిపోతుంది. డిసైడ్ అయిపోయి యాక్షన్. 30-40 ఏళ్ళ నుంచి, 50 ఏళ్ళ నుంచి కూడా పార్కుల్ని కబ్జా పెట్టుకొని ఒక దొంగ బై నంబర్